చంద్రబాబు నాయుడు గారు, మీది దౌర్భాగ్యపు ప్రభుత్వం కాదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశాడు. విదేశాల్లో మెడికల్ కోర్స్ పూర్తి చేసినటువంటి విద్యార్థుల మీద పోలీసులతో దాడులు చేయిస్తారా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చాలా అగ్రెసివ్గా కూడా మండిపడ్డాడు. ఏదైతే ఎన్ఎంసి గైడ్లైన్స్ ప్రకారం ఆ మెడికల్ స్టూడెంట్స్ అంతా కూడా ఇక్కడ ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేషన్ ఎగ్జామ్లో పాస్ అయిన తర్వాత ఇక్కడే ఇంటర్న్షిప్ పూర్తి చేసినా కూడా ఎందుకు వాళ్ళకి పర్మనెంట్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవ్వడం లేదు? ఇది కేవలం ఒక ఫార్మాలిటీ అయినా కూడా ఇది ఎందుకు ఇవ్వకుండా వేధిస్తున్నారు విద్యార్థుల్ని అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ వేదికగా ఆయన నిలదీయడం కూడా జరిగింది. ఇదేనా మీ పరిపాలన? ఇదేనా మీ చిత్తశుద్ధి? ఇదేనా మీ 40 సంవత్సరాల 45 సంవత్సరాల ఎక్స్పీరియన్స్? మీరు చేస్తున్న తప్పులను ఎత్తి చూపితే వారి మీద పోలీసులతో దాడులు చేయిస్తారా? గడిచిన ఏడాది కాలంగా వారి మీద వివక్ష చూపుతూ ఇంటర్న్షిప్ పేరుతో దీర్ఘకాలం వెట్టి చాకరీ చేయించుకుంటూ ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు లాభం చేకూర్చేలా ఉద్దేశపూర్వకంగా వీరికి permanent registration number PR number ఇవ్వకపోవడం వాస్తవం కాదా? ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? తమ పిల్లల్ని డాక్టర్లుగా చూడాలని చెప్పేసి తల్లిదండ్రులు అప్పులు చేసి చెప్పులు చేసి ఆస్తులు అమ్మి తమ పిల్లల్ని విదేశాలకు పంపిస్తే ఆ పిల్లలు కష్టపడి చదువుకొని కోర్సులు పూర్తి చేశారు. అలాంటి వారిని అంటరాని వారిగా చూస్తూ వారి కెరీర్ని నాశనం చేయడం ఎంతవరకు సమంజసం? చంద్రబాబు నాయుడు గారు, వారిని నిరుత్సాహపరచాలనేది మీ ప్లాన్లో భాగమా? ఇది మంచిది కాదు. అదేవిధంగా డాక్టర్లు కావాలనుకుంటున్నారంటే పిల్లలు విదేశాలకు వెళ్ళి చదువుకునే ఇబ్బందులు లేకుండా ఇక్కడే మన రాష్ట్రంలోనే ప్రభుత్వ రంగంలో 17 కాలేజీలను వాటి ద్వారా 2550 సీట్లను తీసుకువచ్చేలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనులు చేసి ఇందులో 5 కాలేజీలను ప్రారంభించింది. మిగిలిన కాలేజీలను మీరు పూర్తి చేసి వాటిని అందుబాటులోకి తీసుకొస్తే ఇటువంటి కష్టాలు ఉండేటివి కాదు కదా. మిగిలిన కాలేజీలను కూడా పూర్తి చేసే స్థాయికి తీసుకువెళ్తే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు మీరు వచ్చిన తర్వాత వాటిని పూర్తిగా అడ్డుకోవడం కూడా జరిగింది. కేంద్ర ప్రభుత్వం సీట్లు కేటాయిస్తే వాటిని అడ్డుకోవడం జరిగింది. వద్దు అని చెప్పేసి ప్రభుత్వం లేఖ కూడా రాసింది. దేశ చరిత్రలో మీది మాత్రమే అవుతుంది ఇలా చేయడం, మీకు మాత్రమే సాధ్యమవుతుంది. మీ అవినీతి కోసం స్కాములు చేస్తూ ఆ కాలేజీలను ప్రైవేటీకరించే కుట్ర కూడా చేస్తున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ వేదికగా ఆయన ఆగ్రహం కూడా వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా పులివెందుల మెడికల్ కాలేజీ ఎన్ఎంసీ కేటాయించిన సీట్లు కూడా వద్దు అంటూ తిరిగి లేఖ రాసి విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేశాడు. ఇప్పుడు దేశం కానీ దేశం వెళ్ళి అక్కడ ఖర్చులు తగ్గించుకొని కష్టపడి కోర్సులు పూర్తి చేసి వస్తే వారికి పర్మనెంట్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నాడు. పైగా అడిగితే పోలీస్ స్టేషన్లో ఆ స్టూడెంట్స్ అంతా కూడా తీసుకెళ్ళి బొక్కలో పెట్టారు.
తల్లిదండ్రులపైన, విద్యార్థులపైన ఇంత పగ ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి? ఇంటర్న్షిప్ పూర్తి చేసిన వారికి వెంటనే రిలీవింగ్ ఆర్డర్స్ ఇవ్వాలని ఎన్ఎంసీ గైడెన్స్ ప్రకారం ఎఫ్ఎంజీ పరీక్షలో ఉత్తీర్ణులైన వారికి వెంటనే పర్మనెంట్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవ్వాలి కదా. మరి ఎందుకు ఈ కూటమి ప్రభుత్వం ఆ విద్యార్థుల మీద కక్ష సాధింపు చర్యలు తీసుకుంటుందో అర్థం కావడం లేదు. ఆ విద్యార్థులంతా కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పుకోవడం జరిగింది. వాళ్ళు మొరపెట్టుకుంటున్నారు, అన్నా మీరు మా తరఫున పోరాటం చేయండి, మేము చాలా నిరాశ నిస్పృహలో ఉండిపోయాము, మాకు దిక్కెవరు లేరు, ప్రభుత్వానికి ఎంత విన్నించుకున్నా వాళ్ళు మా బాధను పట్టించుకోక పోగా మా మీద మళ్ళీ లాఠీ చార్జ్ చేసి మమ్మల్ని అంతా కూడా ఈడ్చుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు, దయచేసి మా తరఫున మీరు పోరాడండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ విద్యార్థులంతా వచ్చి మొరపెట్టుకుంటున్నారు. ఆ బాధను చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎక్స్లో కూడా పోస్ట్ చేశాడు. చంద్రబాబు నాయుడు గారు, ఇది మీకు మంచిది కాదు, ఇది మీకు మంచిది కాదు. ఇలా చూస్తూ పోతే ఏదో ఒక రోజు ప్రజలు తిరగబడే రోజులు దగ్గరలోనే ఉంటాయి.